నెల్లూరు నగరంలోని సంతపేట తూకుమాల మిట్ట సమీపంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైనటువంటి బాధితులకు తమ వంతు సహాయంగా పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఆరు వేల ఐదు వందలు విలువ చేసే బీరువా, రెండు వేల ఐదు వందలు నగదును తమ వంతు సహాయంగా అందించి ఆదుకున్నారు. ఈ కార్యక్రమంలో governor adviser D V M Sarath Babu, Pinakini Lions Club president Seshadri Sudheer, Kota Suri తదితరులు పాల్గొని నిర్వహించారు.
స్థానిక సంతపేటలోని తూకుమానమెట్టలో ఒక పేద మహిళ ఇల్లు కాలిపోయింది. దానికి సంబంధించి ఈ వార్డులో బాగా ముఖ్యుడైన కపిల్ శ్రీనివాసులు గారు లయన్స్ క్లబ్ ద్వారా ఏమైనా సహాయాన్ని కోరారు. సరే, ఆ విషయాన్ని మా ప్రెసిడెంట్, పినాకిని ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్ గారిని కోరడం, వారు వెంటనే స్పందించి మనం ఏదైనా చేతనైన సహాయం చేద్దామని చెప్పి తెలియజేయగా, ఆ విషయాన్ని పినాకిని క్లబ్లో చెప్పగానే దాదాపుగా ఒక ఐదారు మంది స్పందించి వారికి తొమ్మిది వేల రూపాయలు అందించడం జరిగింది. ఆ తొమ్మిది వేలలో ముఖ్యంగా వాళ్ళకి నీడిగా బీరువా కావాలి అని అంటే బీరువా తీసిచ్చాము. ఆ బిల్డింగ్కి పెయింట్ వేసుకునేందుకు రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి, ఆరున్నర వెయ్యి ప్లస్ రెండు వేలు రెండున్నర వెయ్యి కలిపి తొమ్మిది వేలుగా వాళ్ళకి ఆర్థిక సహాయం అందించింది. అదేవిధంగా పినాకిని క్లబ్ ఏ సర్వీస్ ప్రోగ్రామ్ అయినా కానీ చెప్పంగానే దానికి ప్రెసిడెంట్ గారు స్పందించి చేతనైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
నేను నెల్లూరు పినాకిని Lions Club President M J F Lion Seshadri Sudheer, Secretary M J F Lion Menta Sarath, Treasurer M J F Lion H R Mohan Krishna. ఆ, మన ఇమ్మీడియట్ పాస్ట్ ఆర్సీ గారు అయినటువంటి లయన్ డివి శరత్ గారు ఆ, వారి సంతపేటలోని తూకుమానమెట్ట ఏరియాలో ఆ, ఒక పేద మహిళ వారి ఇల్లు దగ్ధమైంది. దానికి సంబంధించి మనం ఒక లయన్స్ క్లబ్ ద్వారా వారు బీరువా అడుగున్నారు, వారికి సేవ చేయాలని చెప్పి తెలియజేశారు. ఆ విషయాన్ని మనం గ్రూప్లో పెట్టగానే వెంటనే వన్ అవర్ టూ అవర్స్ లోపల తొమ్మిది వేల రూపాయలు మన సభ్యులందరూ స్పాన్సర్షిప్ చేయడం జరిగింది. వారికి ఈరోజు మనం ఇక్కడ వారికి బీరువాను అందించడం, అలాగే ఆ, ఆరు వేల రూపాయలు ఐదు ఐదు ఆరు వేల ఐదు వందల రూపాయల బీరువా మరియు రెండు వేల ఐదు వందల రూపాయలు వారికి జీవనోపాధి కోసం ఇవ్వడం జరిగింది. ఈ- ఈ అవకాశాన్ని కల్పించినటువంటి దర్శి శరత్ గారికి ధన్యవాదాలు. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.